అని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఇక్కడ నాలుగో అధ్యాయంలో ఐదో వచనం మనం చదువుదాం. యోహాను సువార్త నాలుగు ఐదు. యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న భూమి దగ్గరనున్న సమరయలోని సుకారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయను. సమర సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి యుండిరి. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక. యేసు సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక అనే మాట మనం చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభువారు సమరయ మార్గాన్ని వెళ్తూ ఉన్నప్పుడు మరి యేసు ప్రభువారికి ఒక స్త్రీ గుర్తొచ్చింది. Praise the lord, హల్లెలూయా. ఆ స్త్రీ చాలా మంచి స్త్రీ ఏమీ కాదు, మంచి స్త్రీ ఏమి కాదు, కానీ ఆమె చాలా చెడ్డ తనము చేస్తున్నటువంటి స్త్రీ. ఐదుగురు భర్తలు ఉన్నారంట. ఇప్పుడున్నవాడు కాదు. ఎంతమంది మొత్తం? ఆరు మంది. ఒక్కరిని విడిచి ఒక్కరితో కనీసం మాట్లాడితేనే మనం తట్టుకోలేము. ఒక్కరిని విడిచి ఒకరితో క్లోజ్గా మాట్లాడుతుంటేనే మనం అసహించుకుంటాం వాళ్ళని. ఛీ, ఏంటి వాళ్ళు అలా మాట్లాడుతున్నారేంటి వేరే ఆయనతో. కానీ యేసు యొక్క హృదయం చూసారా ఎంత గొప్పదో. మరి అంత భయంకరమైన స్థితిలో ఉన్న స్త్రీ ఎవరికి గుర్తొచ్చారు? యేసుకు గుర్తొచ్చారు. అంటే యేసుకు అన్నీ తెలుసా తెలీదా? అన్నీ తెలుసు యేసయ్యకి కదా. ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఆయన కన్నులకు మరుగులేక సమస్తము తేటగా కనబడుతుంది. కాబట్టి ఆ సమరయ స్త్రీ కూడా ముందుగానే అతడు చూశాడు. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం, ఈ ఈ అధ్యాయం ఇలాగే పెట్టుకొని మళ్ళీ వద్దాం, మన అంశం అంతా ఇక్కడే ఉంది ఈరోజు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనం, పద్నాలుగో వచనం.
అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు.
చాలండి. అలాగుననే దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చిన్న వారిలో ఒక్కడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. చూడండి, మరి దేవుని యొక్క చిత్తము ఏంటి అని అంటే ఎవ్వరు నశించకుండా ఉండడమే ఆయన చిత్తం. ఈ చిన్నవారిలో ఒక్కరు నశించడం కూడా ఆయన చిత్తము కాదు. Praise lord, హల్లెలూయా. కాబట్టి ఈ సమరయ స్త్రీ నశించడం కూడా దేవునికి ఇష్టమా? ఈ చిన్నవారిలో ఒక్కరు నశించడం కూడా ఆయనకి ఇష్టం లేదు. సమరయ స్త్రీ నశించడం కూడా ఆయనకి ఇష్టము లేదు. ఈ రోజున ప్రభు మనతో కూడా మాట్లాడుతున్నాడు, నీవు నశించడం కూడా దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదు. హల్లెలూయా చెప్దాం. Praise lord, హల్లెలూయా. నీవు నశించి నీ పరిస్థితులన్నీ గందరగోళం అయిపోవడం దేవునికి ఏమాత్రం ఇష్టము లేనే లేదు. నీవు నశించడం అస్సలు ఇష్టం లేదు. కొన్ని పరిస్థితులు ఎలా వస్తాయంటే మన మీదకి ఇంకా అయిపోయింది నా పరిస్థితి, ఇంకేం లేదు, నా స్థితిగతి ఇంకా అయిపోయింది అన్న పరిస్థితులు కూడా మన మీదికి వస్తాయి. కానీ మనం అనుకుంటామేమో కానీ ఆయన మాత్రం అనుకోడు. చూడండి, ప్రభు అంటాడు ఒక చోట, మకమకలాడుచున్న జనపనార వత్తిని నేను ఆర్పివేయను. అది మకమకలాడుతుంది, ఇంకా అయిపోయింది దాని పరిస్థితి, కొంచెమే వెలుగుతూ ఉంది. చూడండి, మనం ఎప్పుడైనా దీపం వెలిగిస్తున్నప్పుడు అది ఎట్లా ఉంటుంది? ఇట్లా ఇట్లా వెలుగుతూ ఉంటుంది, అయిపోయింది, ఆరిపోయింది, ఆరిపోయింది అన్నట్టుగా ఉంటుంది. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అలా వెలుగుతున్నటువంటి ఆ యొక్క వత్తిని కూడా ఆర్పివేయకుండా చేసే దేవుడు. Praise lord, హల్లెలూయా. అలాగే నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా నిన్ను కూడా ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే దేవుడు కాదు. వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, నిన్ను నేను విడవను, నిన్ను అందరం చెప్దాం, నేను నిన్ను విడవను ఎడబాయను. ఒక చోట అంటాడు, అసలు నేను నిన్ను మర్చిపోజాలను అంటున్నాడు. Praise lord, హల్లెలూయా.
అసలు మర్చిపోను నేను. యెరూషలేం ఎట్లా అనుకుంటుందంట, సియోన్ ఎట్లా అనుకుంటుందంట, యెహోవా నన్ను మర్చిపోయి ఉన్నాడు, నన్ను మరిచి ఉన్నాడు అనుకుంటుందంట. ప్రభు అంటున్నాడు, స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి పిల్లనైనా మరుస్తుందేమో కానీ నేను మాత్రం నిన్ను మరవను. Praise lord, హల్లెలూయా. కాబట్టి నువ్వెవరి దృష్టిలో ఉన్నావు? దేవుని దృష్టిలో ఉన్నావు. ఆ సమరయ స్త్రీ గురించి మరి అంత ప్రయాసపడి ఆయన ఒక్కదానికోసం వెళ్తున్నాడు. ఆయన ప్రయాణం వలన అలిసిపోయాడంట. Praise lord, హల్లెలూయా. ప్రయాణం వల్ల ఏమైపోయాడు? అలసిపోయాడు. ఎవరి కోసం అలసిపోయాడు చెప్పొచ్చు కదా? ఎవరి కోసం అలసిపోయి ఉండొచ్చు? Praise lord, హల్లెలూయా. మన దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే నీ కోసం ఆయన అలసిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు. ఇంకో మాట చెప్పనా, నీ కోసం ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడ్డాడు. నీ కోసం రక్తం అంతా చిందించడానికి ఆయన సిద్ధపడ్డాడు. నీకోసం చివరి రక్తపు బొట్టు వరకు కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. Praise lord, హల్లెలూయా. అంత ప్రేమ నువ్వు నేనంటే. మన బిడ్డల్ని ఊర్లో ఉంటారు కొంతమంది పిల్లలు ఎలా ఉంటారంటే ముక్కు కారిపోతూ ఉంటుంది, నోరు కారిపోతూ ఉంటుంది, తర్వాత చాలా చీదరగా ఉంటారు, నల్లగా ఉంటారు. కొంతమంది పిల్లలు బాగా నల్లగా ఉంటారు. వాళ్ళమ్మ పొలం పలికి వచ్చి పొలం పనులకి వెళ్ళొచ్చి, నేను చిన్నప్పుడు అక్కడే పెరిగాను కాబట్టి నాకు బాగా తెలుసు, వాడు ముక్కు కూడా సరిగ్గా తుడవదు, ఓ ముద్దులు పెట్టేసుకుంటూ ఉంటుంది. ఎందుకు అంటే ఆమె బిడ్డ కాబట్టి. అలాగే నువ్వెంత చూడ అసహ్యంగా ఉన్నా కూడా దేవుడు నిన్ను ముద్దులు పెట్టుకుంటానే ఉంటాడు. Praise lord, హల్లెలూయా. ఎందుకు అంటే నీవు ఆయన స్వరూపంలో చేయబడ్డావు కాబట్టి. నువ్వు ఆయన పోలిక, నీ రూపం నీది కాదు. కొన్నిసార్లు అనిపిస్తుంది, నేను కూడా అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్బా నల్లగా ఉండకుండా తెల్లగుంటే బాగుండని అనిపిస్తూ ఉంటుంది కదా. మనకి ఏ రూపం పెట్టాలో ఆయనకు తెలుసు. నిన్ను ఇంకో రూపంలో పెడితే నువ్వు ఇంకోలాగా ఉంటావు. నాకు నలిపే సెట్ అవుతుంది కాబట్టి నాకు నలిపే పెట్టాడు. Praise lord, హల్లెలూయా. దేవుడిచ్చిన ప్రతి అవయవాన్ని బట్టి దేవుని స్తుతించాలి. కొంతమంది కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు కదా. మనకున్న స్థితి, మనకిచ్చిన అందం ఇది దేవుడిచ్చాడు, ఇంకా అంతే.
Praise lord, హల్లెలూయా. ఎప్పుడూ చింతపడ అవసరం లేదు, దేనికి చింతపడ అవసరం లేదు. నేను కూడా కలర్ కోసం చింతపడ అవసరం లేదు. Praise lord, హల్లెలూయా. మా సమర్పణ అంటా ఉంటాను, అరే కొంచెం పొడుగుంటే బాగుండురా నువ్వు అంట. మళ్ళీ తర్వాత అంటాను, అరే నువ్వు ఇంకొంచెం పొడుగుంటే దేవుణ్ణి వదిలిపెట్టి తిరిగేవాడవేమో అంటా ఉంటాను. చూసారా, అందంగా ఉంటాడు, బాగుంటాడు ఆడు, చక్కగా ఉంటాడు. కానీ హైట్ ఉంటే ఒకవేళ నాకు ఎందుకు దేవుడు అంటాడేమో అని దేవుడు ఏం చేశాడు, షార్ట్గానే పెట్టాడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి మనల్ని ఎవరిని ఎక్కడ పెట్టాలో ఆయన తెలుసు, అలాగే పెట్టాడు. ఆయన సృష్టిలో ఏ లోపము లేదు. Praise lord. మొన్న మా మెరిసాంటి కూడా మా మైటీని అంటుంది, నువ్వు మోపిలోళ్ళగా పుట్టింటే బాగుండేది మైటీ అంటే, మా మైటీ అంటుంది, దేవుని చిత్తం నాయనమ్మా అంటుంది. ఎంత ముద్దు అనిపించిందంటే ఆ అమ్మాయికి తెలిసిపోయింది, నేను మగపిల్లోడుగా పుట్టడం దేవుని చిత్తం కాదు, నేను ఆడపిల్లగా పుట్టడమే దేవుని చిత్తం అని ఆ చిన్న బిడ్డకు తెలిసిపోయింది. మనం ఏమైనా చేసుకుంటాం మా లోపలికి వెళ్ళి కదండి. కాబట్టి దేవుడు ఏది ఇస్తే దాన్ని బట్టి దేవుణ్ణి ఏం చేయాలి చెప్పండి, మనం స్తుతించాలి, దేవుని కనపరచాలి. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమ అంటే అది కొలతలు లేవు, కొదువ లేని ప్రేమ. వాక్యం రాయబడి, నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను. ఎలాంటి ప్రేమ? నిన్న మొన్న ఒకలాగుండి ఈరోజు మారే ప్రేమ కాదు. Praise lord, హల్లెలూయా. అది శాశ్వతమైన ప్రేమ, ఎప్పటికీ ఉండే ప్రేమ. ఒకవేళ నువ్వు విడిచిపెడతావేమో కానీ ఆయన నిన్ను విడిచిపెట్టడు. నిన్ను కొట్టైనా తీసుకొచ్చుకుంటాడు, నిన్ను గద్దించైనా నిన్ను శిక్షించైనా ఆయన తట్టు తిప్పుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చున్నావంటే ఆయన ఎన్ని చేశాడో నీ పట్ల, ఎన్నో శ్రమలు ఇచ్చి నలగొట్టి నిన్ను ఆయన మౌల్డ్ చేసి మలిచి నిన్ను దేవుని సన్నిధిలో కూర్చోబెట్టాడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రేమ శాశ్వతమైంది. ఇక్కడ మనము మరి ఈ సమరయ స్త్రీని మరి అందరూ నీచురాలుగా చూసుండొచ్చు, కానీ కానీ దేవుడు మాత్రం ఆమెని విలువైన దానిగా చూస్తున్నాడు. నువ్వు అందరి దృష్టిలో ఒక నీచురాలుగా కనపడవచ్చు, కానీ నువ్వు దేవుని దృష్టిలో మాత్రం చాలా విలువైన వ్యక్తివి. Praise lord, హల్లెలూయా. ఎంత విలువైన వ్యక్తివి అంటే చెప్పలేనంత విలువైన వ్యక్తివి.
Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. చూడండి, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఏడో వచనంలో మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడో వచనం.
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును.
చూడండి, భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను. ఏ దేవుడు ఏం కోరుతున్నాడు చూడండి, భక్తిహీనులు ఏం చేయాలంట? తమ మార్గములను విడవలెను, దుష్టులు తమ తలంపులను మానవలను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వాని యందు ఏం పడును? జాలిపడును. మరి వారు మన దేవు దేవుని వైపు తిరిగిన యెడల ఆయన ఎలా క్షమించును? Praise the lord, హల్లెలూయా. ఎలా క్షమించును? ఎంతగా క్షమించును? బహుగా క్షమించును. కాబట్టి ఈ సమరయ స్త్రీని కూడా ఆయన ఎంతగా క్షమించడానికి సిద్ధపడ్డాడు? బహుగా క్షమించడం. ఈ రోజున నీ నా జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో రక్షణ పొందక మునుపు ఎన్నో చేసావు, రక్షణ పొందక మునుపు చాలా విషయాలు తప్పిపోయావు, నీ మనసుకు వచ్చినట్టు చేసుకుంటూ వచ్చావు. రక్షణ పొందిన తర్వాత కూడా నీ స్థితి కొన్ని సందర్భాల్లో ఎలా ఉందంటే పూర్వపు స్థితిలాగానే ఉంది, మరలా పాపపు స్థితిలాగానే కనబడుతుంది, పాత స్వభావమే కనబడుతుంది. మరలా దేవుని వైపు దేవుని వైపు తిరగకుండా తిరుగుబాటు చేసే స్వభావమే కనబడుతుంది. ఎన్నిసార్లు చెప్పినా, ఎంత మంది చెప్పినా, ఎన్ని సందర్భాల్లో ఆయన వాక్యం నీకు వినిపించినా నువ్వు చేయాల్సింది ఇంకా నువ్వు చేసుకుంటానే పోతా ఉన్నావు. కానీ నువ్వు ఆ స్థితిలో నుంచి నువ్వు మలచబడి దేవుని వైపుకు తిరిగితేనట, ఇక్కడ రాయబడినట్లుగా వారి మార్గాలు విడిచి తిరిగితేనంట దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బహుగా క్షమిస్తాను. Praise the lord, హల్లెలూయా. నిజంగా దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే బహుగా క్షమిస్తానని వాగ్దానం.